MTV news Telugu news ఛానల్కి స్వాగతం, సుస్వాగతం.
నిన్న జరిగిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో జరిగిన సమావేశం, మా గౌరవనీయులు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు సమావేశంకి వెళ్ళి అక్కడ వాళ్ళతో కూర్చొని చర్చించి, ఇక్కడ మాకు 100 ఫీట్ల రోడ్డు ఏదైతే కావాలని మనం ఇన్ని సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నామో, మన కళ జగిత్యాల పట్టణ ప్రజలందరి కళ నెరవేరబోతుందని ప్రతి ఒక్కరికి చెప్పడం జరుగుతుంది. మరి ఈ కళ కోసం కృషి చేస్తున్న జీవన్ రెడ్డి గారు నిన్న వెళ్ళి ముఖ్యమంత్రి గారితో మాట్లాడడం జరిగింది. దానికి మాకు 100 కోట్ల నిధులు కేటాయించాలని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. మరి ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించి, అన్న మీకెందుకు నేను చేస్తానని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. సో తొందరలోనే ఆ 100 ఫీట్ల రోడ్డుకి ఏదైతే మాకు దానికి కావాల్సిన నిధులు 100 కోట్ల నిధులు కావాలని చెప్పేసి జీవన్ రెడ్డి గారు అడగంగానే, ఇక్కడ రోడ్డు మీద ఎవరైతే వాళ్ళ ఇండ్లు కావచ్చు, వాళ్ళ స్థలాలు కావచ్చు, వాళ్ళ షాప్లే కావచ్చు, ఏదైనా ప్రజలకు అన్యాయం జరగకుండా ప్రభుత్వం ద్వారా చర్చించి ఎట్లయితే న్యాయం జరుగుతుందో చూసి దాని ద్వారా ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా చూస్తాం.
సో ఈ యాంటీ డ్రగ్ క్యాంపెయిన్ భాగంగా ఒక ఇంటర్స్టేట్ డ్రగ్ ర్యాకెట్ మన ధర్మపురి పోలీస్ వాళ్ళు డిటెక్ట్ చేశారు.
ఎవరికి మాత్రం అన్యాయం జరగనివ్వం.
దీంట్లో ముగ్గురు అక్యూజ్ అరెస్ట్ అయినారు.
ఇది తొందరలో జరగబోతుంది. మరి దీనికోసం జీవనన్న నిరంతరం కృషి చేసిండు.
దీంట్లో one peddler is from Odisha and other is from Andhra Pradesh.
ఎప్పటి నుంచి ఆయన కోరిక 2000 ఆయన ఎప్పుడైతే మంత్రిగా ఉన్నప్పుడు చేయలేదని చాలామంది అన్నారు కదా.
Buyer మన వాళ్ళు ఉన్నారు, ఈ ధరంపురి మండల్ వాళ్ళు, దొంతాపూర్ విలేజ్ వాళ్ళు.
సో అది ఎందుకు చేయలేదనేది ఎవరికి తెలియదు. ఆయన ఉన్నప్పుడు కొన్ని కారణాల వల్ల మనకి ఈ ప్రజల ఉన్నప్పుడు మనకు 60 ఫీట్లకు చేసారు.
సో డీటెయిల్గా చెప్పాలంటే ఫోర్త్ రోజు ఒక కేసు ఏంటి ఎన్డీపీఎస్ ఇక్కడ మన ధరంపురి పిఎస్ లిమిట్లో.
కానీ ఇప్పుడు 100 ఫీట్లకు చేయాలని అనుకున్న అప్పుడు ఏమైందని అంటే మనకు ప్రభుత్వం లేదు.
దీంట్లో ముగ్గురు అక్యూజ్డ్ ఇన్వాల్వ్ అయినారు.
మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన గెలలేకపోయిండు.
దీంట్లో ఒక అతను దుర్గం రాజు, వాళ్ళు అబ్స్కాండ్, అప్పుడు అబ్స్కాండ్ అయ్యాడు.
గెలవకపోయినా కూడా ప్రతి క్షణం ప్రజల కోసమే ఆలోచిస్తున్నాడు. కేవలం ప్రజల కోసం ఆలోచించే మనిషి ఆయన.
ఆ దుర్గం రాజు మీద మనం అప్పుడు ఇన్ఫర్మేషన్ పెట్టాం.
ఎమ్మెల్యే ఓడిపోయిన తర్వాత కూడా ఆయన ఏనాడు రెస్ట్ తీసుకోలేదు.
నిన్న వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత వాళ్ళకి పట్టుకోవడానికి మన టీం వెళ్ళింది, ధరంపురి పోలీస్ టీం వెళ్ళింది.
మరి పోనీ ఎంపీ ఓడిపోయిన తర్వాత కూడా ఆయన ఏనాడు ఇంట్లో కూర్చోలేడు. నిరంతరం ప్రజల కోసం కష్టపడుతున్నాడు, శ్రమిస్తున్నాడు. ఏ ఒక్కరోజు కూడా నేను ఎందుకు తిరగాలి, నేను ఎందుకు పనిచేయాలి, నేను ఇంట్లోనే ఉంటాను కదా అని ఏనాడు అనుకోలేదు.
అదే క్రమంలో ఇంకా ఇద్దరు మంది మనకి దొరికారు.
పొద్దున్న లేచిన కాడ నుంచి రాత్రి వరకు ప్రజల్లోనే ఉంటూ ప్రజల కోసమే పనిచేస్తూ నిరంతరం కృషి చేసే ఏకైక నాయకుడు మన జీవనన్న.
ఒక అతను Dinesh Kumar, he is from Rayagada, Odisha, and second person Gujjala Purushottam, he is from Vizianagaram, Andhra Pradesh.
మరి జీవనన్న గారు ఆయన కళ ఈరోజు ఇప్పుడు నెక్స్ట్ రానున్న రోజుల్లో తీరబోతుంది కాబట్టి, మనందరి కళ తీరబోతుంది కాబట్టి మనందరం చాలా సంతోషంగా ఉండాల్సిన రోజులు.
So వాళ్ళతో సహా 6.03 kg ganja దొరికింది and 3 mobile phones also seized and net cash 3.5 thousand also was seized.
అట్లాగే మన 1983-84 సంవత్సరంలో మంత్రిగా ఉన్నప్పుడు మనకు నర్సింగపూర్ రోడ్లో ఉన్న జాగలను ఆపి దానికి ఒక టిఆర్ నగర్ అని పేరు నామకరణం చేసి అక్కడ దాన్ని ప్రతిపాదించిన ఏకైక మంత్రి మన జీవన్ రెడ్డి గారు.
So mainly ఈ ఇద్దరు దినేష్ అండ్ గుజ్జాల పురుషోత్తం వాళ్ళు ఇక్కడ బిజినెస్, గాంజా బిజినెస్ డెవలప్ చేయాలా, ఇట్లా ఈ ఏరియాలో గాంజా బిజినెస్ డెవలప్ చేయాలా ఇదే ఉద్దేశంతో ఇక్కడ వచ్చారు.
అక్కడున్న గృహాలందరికీ అందరికీ గృహాలు నిర్మించి ఇవ్వడానికి కారణం జీవన్ రెడ్డి గారు. అట్లనే ఇప్పుడు మళ్ళీ ఏదైతే ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయో అర్బన్ కాలనీ, దానికి కూడా జీవనన్ననే చొరవ తీసుకొని నిరుపేదలు, ఇండ్లు లేని నిరుపేదల వాళ్ళకి ఇండ్లు ఇవ్వాలని చెప్పేసి ఆలోచించుకొని అక్కడ ఏదైతే ఉందో ఆ జాగలన్నీ కేటాయించి పేదలకు ఇండ్లు కట్టివ్వడం జరిగింది.
ఈ ఉద్దేశం వాళ్ళకి ఇప్పుడు ఇంటర్గేషన్ తర్వాత మనకి తెలిసింది. సో వాళ్ళు ఈ రాము అండ్ ఇంకా ఈ చందు అండ్ గొల్లా వెంకటేష్ Dinesh and సంజయ్తో కూడా వాళ్ళకి తెలిసి వాళ్ళు ఉన్నారు.
అప్పుడు 1600 ఇండ్లు కట్టించి నిరుపేదలకు ఇవ్వడం జరిగింది.
So in that way they plan to actually increase their business, and in that way yesterday when they have come here, వాళ్ళు ముగ్గురు పర్సన్ మనకి దొరికారు.
కాబట్టి దాని తర్వాత ఇంకేవైతే మిగిలిన స్థలాలు ఉన్నాయో ఆ స్థలాలలో గత ప్రభుత్వం double బెడ్రూమ్లు అని చెప్పేసి కట్టి ఇవ్వడం జరిగింది. 3200 ఇండ్లు కేటాయించడం జరిగింది.
ఇంకా ఇద్దరు ఇంకా ఉన్నారు, వాళ్ళు ఇప్పుడు అబ్స్కాండ్ అయ్యారు.
దాని తర్వాత ఇంకేవైతే మిగిలి ఉన్నాయో ఇండ్లు, ఇంకా 1600 ఇండ్లు మిగిలి ఉన్నాయి, ఆ జాగాలు మిగిలి ఉన్నాయి.
వాళ్ళ ఇన్ఫర్మేషన్ కూడా మనకి వస్తాయి, సంజయ్ అండ్ అజయ్.
అవన్నీ కూడా మళ్ళీ ఇప్పుడు రానున్న రోజులల్లా ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పేసి కట్టించి ఇవ్వడం జరుగుతుంది.
సో ఆ తర్వాత నిన్న మనం ఒక కేసు చేశాం దీనికి ఒక NDPS case, Dharmapuri PS.
అది కూడా జీవనన్న గారి చొరవతో మళ్ళీ దానికోసం కూడా నిధులు కేటాయించుకొని ముఖ్యమంత్రి గారితో మాట్లాడి తీసుకొస్తానని చెప్పేసి జీవన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది.
So for removing the drug menace మన తెలంగాణ గవర్నమెంట్ కూడా చాలా స్ట్రింజెంట్ మెజర్ తీసుకుంటున్నారు.
దాంతోపాటు ఇప్పుడు ఏదైతే ఉందో ఈ 100 ఫీట్ల రోడ్డుది ప్రతి
సో దీంట్లో మనం కూడా ఒక
ఒక్కరి కళ నెరవేరబోతుంది కాబట్టి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అట్లాగే
యాంటీ డ్రగ్ కమిటీ ఫామ్ చేస్తున్నాము. యాంటీ డ్రగ్ కమిటీలో మనం ఈ వేరే వేరే వేరియస్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళి, నేను స్వయంగా కొన్ని ఇన్స్టిట్యూట్స్కి వెళ్ళి అక్కడ అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేస్తున్నాను.
ఇందిరమ్మ ఇండ్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి జాగలు వచ్చినాయి చాలామందికి. ఈ జాగలు వచ్చినాయి ఏదైతే ఉందో వాళ్ళకి ఇండ్లు కట్టుకోవడానికి కూడా గవర్నమెంట్ నుంచి అంటే ప్రభుత్వం నుంచి వెళ్ళి 5 లక్షలు ఇవ్వడం జరుగుతుంది.
సో అక్కడ మనం వాళ్ళకి రిక్వెస్ట్ చేసి యాంటీ డ్రగ్ కమిటీ కూడా ఫామ్ చేస్తున్నాము. So this is a new initiative that we are taking.
ఎవరికి బీసీ వర్గాల వారికి 5 లక్షలు ఇవ్వడం జరుగుతుంది.
So in this teachers, students, non
ఇంకా ఇతర వర్గాల వారికి 6 లక్షలను కూడా ఇవ్వడం జరుగుతుంది. so ఇదందరూ దయచేసి గమనించాలి. ఎందుకనంటే ప్రభుత్వం కేవలం ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం కాబట్టి ఈ ప్రభుత్వంలో ఉన్న మన ప్రజల కోసం ఇప్పుడు ప్రభుత్వం ఉంది కాబట్టి రానున్న రోజుల్లో ప్రతి ఒక్కరికి న్యాయబద్ధంగా గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకోబోతుంది.
teacher staff of that school, they will, and other persons who are important in that school and institution, they will be part of that committee. దీంట్లో విలేజెస్ కూడా we are thinking of creating this committee.
అందరి పక్షాన ఆలోచించి ఎలాంటి ఇబ్బంది లేకుండా అందరి పక్షాన ఆలోచించి ప్రభుత్వకి న్యాయం చేస్తుంది.
Already మనం విలేజ్ వెళ్ళి విలేజ్ మీటింగ్ కూడా చేస్తున్నాం. అక్కడ కూడా అది అవేర్నెస్ ప్రోగ్రామ్ నడుస్తుంది.
ఖచ్చితంగా జీవనన్న గారు చొరవ తీసుకొని ఇప్పుడు ఏదైతే 100 ఫీట్ల కోసం చొరవ తీసుకొని వెళ్ళి ముఖ్యమంత్రి గారితో మాట్లాడిర్రో ఇప్పుడు ఈ 5 లక్షలే కావచ్చు, 6 లక్షలే కావచ్చు, ఇంకా 1600 డబుల్ బెడ్రూమ్లే కావచ్చు, దీనికోసం కూడా చొరవ తీసుకొని ముందుకెళ్ళి పనిచేస్తారని చెప్పేసి చెప్పడం జరుగుతుంది.
సో అక్కడ కూడా మనం ఈ టైప్ ఆఫ్ కమిటీ, దీంట్లో పబ్లిక్ రిప్రజెంటేటివ్ విలేజ్ వాళ్ళు, విలేజ్ ఎల్డర్స్ వాళ్ళు ఉంటారు, యూత్ పిల్లలు కూడా ఉంటారు ఆ కమిటీలో. So with that committees will get information also and we'll can.
MTV news Telangana news ఛానల్లో మరికొన్ని కొత్త అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.